బావలు సయ్యా
మరదలు సయ్యా,
రింబోల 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 రింబోల.
అందాల అడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
రొమాన్స్ అంటే ఏంటి?
నువ్వు పల్లెటూరు ముద్దువే, నీకు చెప్తే అర్థం కాదు, చేస్తేనే అర్థమవుతుంది.
సరే బావా, చేసి చూపించవా రొమాన్స్ అంటే ఏంటని?
సరే పద. రొమాన్స్ అంటే ఏంటో చేసి చూపిస్తా, చక్కగా చూడు, చెప్పింది చెయ్యి.
ఏం చేయాలి బావా?
హగ్ చేసుకో.
Bensound dot com. Bensound dot com. Ben.
ఇప్పుడు అర్థమైందా? అది రొమాన్స్ అంటే.
ఓ సింతేనా, నేను ఇంకేదో అనుకున్నా. మా పాలె రాజుగాడు నాకు మా అక్కకు ఎప్పుడో చేసి చూపించాడు.
హా?
ఎక్కడ పెట్టారబ్బా? అందట్లేదేంటి?
బేబీ,
ఏంటండి?
తాగినప్పుడు భలే సెక్సీగా ఉంటావు తెలుసా?
నేను ఎప్పుడు తాగానండి?
ఏహే, నువ్వు కాదు, నేను.
అంటే నేను ఇప్పుడు అందంగా లేనా మిమ్మల్ని? మా అక్కకి ఇల్లు శుభ్రం చేసుకోవడం తెలియదు. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఏంటో ఏంటో ఒక్క పని చేయలేదు. ఫుడ్ ఆర్డర్ చేసుకుంటారు, అన్ని బయట నుంచి తెచ్చుకుంటారు, వంట కూడా రాదు మా అక్కకి.
ఈ డ్రెస్ ఎంత సెక్సీగా ఉన్నావో తెలుసా? ఇప్పుడే రెడీ వస్తా. ఓకే.
అలాగే మమ్మీ, చెల్లాయి వచ్చిందిలే, అన్నీ నేను జాగ్రత్తగా చూసుకుంటా.
హే, నువ్వేంటి ఇక్కడ? మరి బయట హాల్లో ఉన్నది?
మా చెల్లెలండి, మధ్యాహ్నమే వచ్చింది.
ఆ?
ఏంటో ఈ హడావిడి.
అబ్బా, తొలగింది కదండి, ఇంట్లో మా చెల్లి ఒకటే ఉంటుంది.
మీ చెల్లి చిన్నపిల్ల కాదే, అయినా కింద మే వాచ్మెన్ ఉన్నాడు.
అది చిన్నపిల్ల కాదనే నా భయం. అసలే ఆ వాచ్మెన్ కూడా మంచోడు కాదు, పట్టు పెడితే ఒక పట్టున వదిలిపెట్టడు, వానిది ఉడుం పట్టు.
ఆ? నీకెలా తెలుసు?
అది
కొంపదీసి దీన్నో పట్టుబట్టడే ఏంటి?
ఎలాగో
కొంపదీసి దీన్నో పట్టు.
నాకు లైన్ వేస్తున్నా. ఈ వయసులో అదేం బుద్ధండి, కళ్ళు సరిగా కనిపించవు, సోడా బుడ్డి అద్దాలు, పళ్ళు రెండు మూడు ఊడిపోయినట్టున్నాయి, చేతులు కూడా అప్పుడప్పుడు వణుకుతూ ఉంటాయి. పోనీలే పాపం నిన్ను రమ్మన్నాను అనుకో, ఏం చేస్తావు? చూసి ఆనందించడమేగా.
నువ్వే కనుక నాకు ఛాన్స్ ఇస్తే నేనేం చేయాలో నాకు బాగా తెలుసు. నోట్లో నాలుగు లేని వాడు కాదు.
అమ్మో,
దా నాకండి వచ్చు.